దసరా సెలవులకు వస్తున్నావు కదా?
నర్సులకి పండగ సెలవులేట్రా, కష్టం.
అవునా?
ఉమ్.
ఛా, వస్తే నేను చూద్దాం అనుకున్నాను.
ఉమ్.
సర్లే, ఏం తిన్నావా?
ఆ, పుల్కా తిన్నా.
మా నాన్న తీసుకెళ్ళి మీ ఇంట్లో మన విషయం మాట్లాడేమంటావా?
అమ్బాబోయ్, ఏంటి మాట్లాడేది? నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేనే టైం చూసుకుని మాట్లాడతానులే.
త్వరగా రా మరి.
నాకు మాత్రం రావాలని లేదా మహేష్, లీవ్ దొరకాలి కదా. సర్లే, నాకు షిఫ్ట్ టైం అవుతుంది, రేపు మాట్లాడతాను.
ఓయ్
ఏంటి?
ఒక ముద్దివ్వు.
మ్మ్.
I love you.
సరే, టేక్ కేర్, బాయ్.
Bye. ప్రియతమా నన్ను పలకరించు.
కదలకు. మొన్నలాగే రోహిత్ ఆడుతుంటే ఓ కదలో అవుట్ అయిపోయాడు.
హలో,
బాబ్జీ, నేను నాన్న కనబట్లేదన్నయ్య.
కనపట్లేదా?
అవును, ఫోన్ చేద్దాం అని పిలిచాడు, మొత్తం చూశాను, ఎక్కడా లేరు.
ఇల్లంతా చూసావా?
అబ్బా, వికెట్ పడిపోయింది. చెప్తాను ఉన్నా కదలొద్దని.
ఏ ఉండవే, నేను వస్తున్నా.
ఎవరైనా బంధువుల ఇంటికి వెళ్ళిన కనుక్కున్నారా?
మన ఊర్లో తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేశాను సార్, ఎక్కడా లేరట.
పోనీ వేరే ఊర్లో బంధువులు కలవటానికి వెళ్ళారేమో.
మాకు ఈ ఊర్లో తప్ప ఇంకెక్కడా తెలిసిన వాళ్ళు లేరు సార్.
ఏ ఊరికో ఎవరు లేకుండా ఎందుకుంటారు?
కాదు కాదు సార్, వీళ్ళ అమ్మ నాన్న వాళ్ళది ప్రేమ పెళ్ళి. వీళ్ళ అమ్మతో పెళ్లి ఒప్పుకోలేదని ఆ నాన్న ఆ లోన్లు వదిలేసి ఇక్కడ ఉండిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు ఆయన తిరిగి కలవలేదు.
ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా మిస్సింగ్ అయిందా?
అబే ఫస్ట్ టైం.
పోనీ దగ్గరలో ఉన్న బావులు చెరువులు ఏమైనా వెతికారా?
అమ్మ దుర్గమ్మ తల్లి, మా నాన్న తొందరగా కనిపిస్తే దసరా నిప్పుల మీద మూడు చుట్లు నడుస్తానమ్మా.
మహేష్ ఊరుకో సార్, ఎందుకైనా మంచిది ఒకసారి ఒరిస్సా పోలీసులతో
బా నువ్వు ఆగు బా. సార్, ఈ మధ్య మనోర్మాయికి పిచ్చి పట్టిందేమోనని అనుమానంగా ఉందండి.
అన్నగారు ముక్క తీయాలి.
ఈ ప్రపంచం ఎంత అందమైంది.
ఏటన్నగారు బుర్ర పోయిందా?
అరే బాబ్జీ, నువ్వు కూడా అందగాడివేరా.
పోలేదు, ఎక్కడ ఉండాల్సింది అక్కడ ఉంది.
జోకర్ రావాలి, జోకర్ రావాలి, జోకర్ రావాలి, జోకర్ రావాలి, జోకర్.
సార్ నేను కూడా ఒక విషయం చెప్పాలి సార్.
ఏంటది?
మనం అర్జెంటుగా ఒరిస్సా పోలీసులు కాంటాక్ట్ చేయాలి సార్.
ఎందుకు?
నేను మా అన్నగారు మాత్రం ఒకసారి షాప్లో ఉన్నప్పుడు, లీడర్ గారు గోడ మీద ఎక్కడ ఖాళీ లేదు, మీ ఫోటో ఎక్కడ పట్టిద్ది వెతుక్కుంటారా?
ఏరా బాబ్జీ, నీకు శివరాత్రికి చూచుకొండలో రికార్డింగ్ డ్యాన్సులు చూడటానికి వెళ్ళేవాళ్ళం, గుర్తుందా?
ఎందుకు గుర్తులేదు? కళ్ళు జిగేలుమనేవి.
నాకింకోసారి చూడాలనుంది, వెళ్దామా?
చూచుకోండిలో ఈ మధ్యన ఆడడం మానేశారన్నగారు. బాట దాటి జైపూర్ వెళ్తే కొత్త మొహాలు కొత్త డాన్సులు చూడొచ్చు. పాడూరు నుంచి చాలా జీపులు ఉన్నాయి, నాకు కూడా చూడాలనుంది. సరే వెళ్దామా? మరి అలా చూడకరా, డాక్టర్ల దగ్గర పోలీసుల దగ్గర నిజాలు దాచకూడదు అంటారు. ఈ సిచ్యువేషన్లో సీక్రెట్లు ఎందుకని చెప్పాను.
సరే, నేను విచారణ చేసి కబురు పెడతాను, మీరు కంగారు పడాల్సిన పని ఏం లేదు, మీరు వెళ్ళండి.
నమస్కారం సార్.
సార్ కొద్దిగా బాగా ఎతకండి సార్.
సార్ మీకు దొరకకపోతే మాత్రం ఒరిస్సా పోలీసులు కబురు చేయడం మర్చిపోకండి.
అందరూ మీకు పిచ్చి పట్టింది అనుకుంటున్నారు నాన్న. అయినా పొదల మధ్యలో ఏం చేస్తాను నాన్న?
పక్షులు కనపడతాయేమో అని చూస్తున్నా.
ఎవరు?
నా పేరు సుహాస్ అండి. బాబ్జీ సార్ ఉన్నారా?
నాన్న స్నానం చేస్తున్నారు, లోపలికి వచ్చి కూర్చోండి.
చెప్పులు ఇక్కడ పెట్టొచ్చాను.
అక్కడ పెట్టాను.
మీరు ఎన్టీఆర్ ఫ్యానా?
లేదు, మహేష్ బాబు.
నేను ఎన్టీఆర్ ఫ్యానే. మహేష్ బాబు అయితే నిలబడిన చోట నుంచే కదలకుండా చంపేస్తుంటాడు, వెరీ లేజీ. అదే మావాడైతే ఎమ్మడిపడి ఎమ్మడిపడి నరికేస్తాడు, సో క్రేజీ.
హలో, ఎవరు లేజీ? మా వాడు క్లాస్.
మీ వాడు క్లాస్ అయితే మావాడు మాస్. కావాలంటే చూడండి ఎలా వేసేస్తాడు. చెప్పానా, అది మావాడంటే. దడ్డా వణుకు వడ పునుగు ఒక్కడికి. బాబ్జీ సార్.
నాన్న చొక్కా వేసుకున్నా చూడలేకపోతున్నాం.
నమస్తే సార్.
కుర్ర బుజ్జే కొడుకువా?
అవునండి.
దా. మీ నాన్న చెప్పాడులే. అంతకుముందు ఏం చేసేవాడివి?
బొర్రా గుహలు బయట బ్యాంబూ చికెన్ అమ్మేవాడిని సార్.
మరి ఎందుకు మానేశా?
ఒకప్పుడంటే అదో స్పెషల్ డిష్, ఇప్పుడు ఊర్లో పని లేని ప్రతి ఒక్కడు బ్యాంబూ చికెన్ అమ్మేస్తున్నాడు. నాదేమన్నా నేనేం పని చేసినా సరే చిన్న స్పెషాలిటీ ఉండాలని సార్. మీ దగ్గర విద్య నేర్చుకుని మంచి నాటుకట్ల స్పెషలిస్ట్ అవుదాం అనుకుంటున్నాను సార్.
ఆ జుట్టు ఏంటి కొండబల తోకలాగా ఎటేమైంది?
చిన్నప్పుడు పెయిన్ కొరికేసింది సార్, అప్పటి నుంచి పెరగలేదు.
అమ్మకి నేను ఎత్తుడు అలా చూస్తావేంటి? ఓ మనిషి నొప్పితో బాధపడుతుంటే జాలి కూడా లేకుండా.
జాల జాలుంటే కట్లలా కడతాం సార్.
Your selected. రేపు క్లినిక్ వచ్చి కనపడు, మాట్లాడుకుందాం.
సార్.
ఇదిగో సెంటర్కి వెళ్తున్నాను, డ్రాప్ చేసి వెళ్తాను, వెయిట్ చేయి.
Okay sir. బాబోయ్, ఏంటి వెరైటీగా ఉన్నాడు.
ఏంటి ఇక్కడ పనసకాయలు తెస్తున్నారా?
గుడ్లు పెడుతున్నారు, అడుగు తీసుకెళ్తారా?
అక్కర్లేదు, మీరే అట్టుకోండి. ఎనభై ఏళ్ళు వచ్చినా ఎటకారం దక్కలేదు నా కొడుకు.
తూర్పు కనుమల గాలి ప్రవాహం సార్.
నువ్వు ఈ రోడ్ల మీద తిరక్కపోతే ఖాళీగా ఆ అరటి తోట ఏదో చూసుకుని కాయ పండు తినొచ్చు కదా.
సరే బా.
అర్రే కరణ్య, ఎలాగన్నావు?
బాగున్నాను రా, నువ్వు ఎలాగున్నావు?
అని బాగున్నానన్నయ్య.
మహేష్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కావాలరా.
బ్రహ్మానందం ఏదో ఉందా అన్నయ్య? ఇండియాకి షిఫ్ట్ అయిపోతున్నారు విన్నాను అన్నయ్య.
అనుకున్నాను రా, అప్పుడే కాదు, ఎస్బీఐలో లోన్ పెట్టి పొలం కొన్నాను కదా, ఆ కిస్తీలు తీరేదాకా అక్కడే ఉండి సంపాదించాలి.
ఓ
వద్దు. నీ సంగతి ఏంటి? పెళ్ళి ఇప్పుడు?
ఈ సంవత్సరం చేసేసుకుంటానన్నయ్య.
కానీ మరి ముప్పై ఉంటాయిగా, ఏడాది తిడితే జనాలు జీర్ణించుకోలేరు.
పాతికేళ్ళకి పెళ్లి చేసుకుని కోడి గుడ్లు పెట్టినట్టు ఇద్దరు పిల్లల్ని పెట్టావు. జనం కోసం పెళ్లి చేసుకుంటే మనకు జీర్ణం అవదు.
కోటి మందిర ఉందన్నయ్య.
అక్కర్లేదు, నువ్వు కానీ.
కూర్చోండి కూర్చోండి అని ఎక్కడ చూడండి. చంద్రు, ఇది పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ఏడుకొచ్చి ఇటొచ్చి. Okay, chin up, chin down, shoulder down, chin కొంచెం డౌన్, ఐస్ ఓపెన్, రెడీ. నువ్వేనన్నయ్య ఎడిట్ చేసి రంగు పెంచా.
ఫోటోలు అదిరిపోయి బావా.
ఉంటానన్నయ్య. బాబు ఫోన్ చేద్దామా?
ఆ వస్తున్నా, పేషెంట్ దగ్గర ఉన్నా, అయిపోయింది. బాబు ఈ కట్టు ముప్పై రోజులు ఉండాలి. నొప్పి వస్తే నాకు ఫోన్ చేయి, లేదా నువ్వు బయలుదేరి వచ్చేసి. కూరేట్రా?
కరబెడలేమన్నయ్య.
ఓ నాలుగు ముక్కలేటు.
ఇదిగో నువ్వు తీసుకో.
నువ్వు వెళ్ళేసరికి మీ నాన్న పొదలు కూర్చుని ఏం చేస్తున్నాడు?
ఏవో పక్ష తెలీదన్నయ్య.
కంగారు పడుకో, ఈ వయసులో ముసలాళ్ళు అంతే, ఓ కన్నేసి ఉంచు. కానీ వెంకట్రావు గ్రేట్ హ్యా, మీ నాన్నకన్నా పెద్దోడు. ఈ వయసులో పనచెట్టుకి కాయలు వస్తున్నాడు. ఎనభై ఏళ్ళు వచ్చినా కాళ్ళు ఎంత గ్రిప్పో. నాన్న ఎటకారు ఎక్కువ దోషపెట్టాడు. కానీ ఎప్పుడైనా చెట్టు మీద జారిపడి కాళ్ళు కొట్టుకుపోతాడా? నా దగ్గర రాపోతాడా? ఏ వెంకట్రావు ఏ ఎటకారా బే ఫిగరాలు మేనమా వెంకట్రావు.
అరే మహేష్, మహేష్,
ఏడుమయ్యా
మీ లవ్వాల మేనమామ వెంకట్రావు చెట్టు నుంచి పడిపోయాట్రా.
కాలు ఇరిగిందా?
కాదు, బుర్ర పగిలింది, చచ్చిపోయాడు. ముసలోడు బతుకున్నంత కాలం ఫోటోలు దిగమంటే దిగేవాడు కాదంట. ఇప్పుడు పడక కట్టించుకోవడానికి ఫోటోలు లేవు. ఆఖరి ఫోటోలు తీయడానికి నిన్ను పిలుచుకురమ్మన్నారు.
వస్తున్నా నాకు.
ఆ బాబ్జీబా, నేను అటు వెళ్తున్నాను, వస్తావా?
వస్తున్నా.
Children, tsunami relief fund collect చేయమన్నాను, చేసారా? సరే, ఇప్పుడు నేను కలెక్ట్ చేసుకుంటాను. వన్ బై వన్ వచ్చి ఇవ్వాలి. First boys side.
Swathi, నీకెంత కలెక్ట్ అయింది?
నేనేం కలెక్ట్ చేయలేదు మహేష్.
Vishnuvardhan sixty rupees.